హాయ్ అండి, అందరు బాగున్నారా? మహిళా సంఘాల సభ్యులందరికీ మరొకసారి నా యొక్క నమస్కారములు. మీరందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నా. ఒక ముఖ్య విషయము, చాలా సంతోషకరమైన విషయం మీకు చెప్పాలని అయితే వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఏం చెప్పబోతున్నానంటే, మనకి ఇదివరకు IKP urban, MEPMA, IKP rural అనేది ఉండేది. ఇప్పుడు రూరల్ మెప్మా రూరల్, అర్బన్ రూరల్ను ఒకే గూటికి తేవడం చేయాలని అయితే అనుకుంటున్నారు. డిక్లేర్ అయితే ఇంకా చేయలేదు, చేస్తారని ప్రకటించిండు. దీని ద్వారా ఏం ఉపయోగం అని అంటే చాలా ఉపయోగం ఉంది. అర్బన్లో సిబ్బంది లేక సంఘాలన్నీ అవకతవకలు పాల్పడడం, లీడర్లు పాల్పడడం, ఆర్పీలు ఏం చేస్తారో తెలియకపోవడం, చూసుకునే సిబ్బంది లేక సంఘాలు అనేది చాలా డిఫాల్ట్లో పోవడం, బ్యాంకులు డిఫాల్ట్ ఉండడం వలన మంచిగా గట్టి సంఘాలకు లోన్లు ఇవ్వకపోవడం లాంటివి జరుగుతుంది. మా దగ్గర అయితే అన్ని చోట్ల ఎట్లా ఉందో అనేది మీకు కూడా మీ సంఘాన్ని బట్టి తెలుస్తుంది. ఈ విధంగా జరుగుతుంది. మీ సమైక్య సమావేశాలకు సిబ్బంది పోకపోవడం, ఆ సమైక్యలో సంఘాలు ఎన్ని ఉన్నాయి, సమావేశం పెట్టినట్టుగా 10 సంఘాలతో పెడుతున్నారు, అయిపోతుంది. ఇప్పుడు ఆ సంఘం ఒక లోన్ తీసుకుంది, ఏ సభ్యులకు చెందింది, ఏ సభ్యులు తీసుకున్నారు, ఎవరెంత లోన్ తీసుకునేది వివరాలు అక్కడ మొత్తానికైతే క్లియర్గానైతే లేదు. కొన్ని సంఘాల్లో అవకతవకలు జరిగినా కూడా ఎవరు అడగలేని పరిస్థితి ఉంది. ఎందుకనంటే సమావేశాలకు పోతే వాళ్ళకు భయం ఉండి, మేడం వస్తుంది, అడుగుతుంది, చెక్ చేస్తుంది అనే భయం ఉంటుంది. ఇక్కడ సిబ్బంది లేక మాకు అర్బన్లో మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, అవుతుంది. కొద్దిగా సిబ్బంది ఉన్నట్లు ఏది ఉంటే అన్ని సమైక్య సమావేశాలకు తప్పకుండా సిబ్బంది తప్పనిసరి పోతేనే ఆ సమైక్యలు మంచిగా నడుస్తాయి, మీటింగ్లు పెట్టుకుంటాను అని పెడతా ఉన్నారు. దానికి ఎన్ని సంఘాలు వస్తాయి, ఏ విధంగా నడుస్తుంది అని అయితే క్లారిటీ లేదు. ఎందుకంటే మా సంఘం సమైక్య ఆర్పినే డబ్బులు తినిపోయింది అని ముందు లెటర్ ఇచ్చిన దాన్ని పట్టుకిచ్చుకునే స్థితి లేదు. ఆఖరికి ఆమె వెళ్ళిపోయింది, ఇలా నష్టపోయినాము. ఇంకో సమైక్య కూడా అట్లనే, ఇంకా అది లక్షల్లో అట్లా అంటే సంఘాల డబ్బులు పోవడం వలన ఎంత రూపాయి రూపాయి మనం ఖర్చు పెట్టుకొని కూడబెట్టుకొని కట్టుకునే సంఘాల సభ్యుల డబ్బులు పోతే ఎంత బాధ ఉంటుంది అనేది, మనం ఒక రూపాయి మన ఇంట్లో ఒక 10,000 పోతే ఎంత బాధ ఉంటుందో అందరికీ కూడా అంతే బాధ ఉంటుంది కదా. అందరినీ కూడా మనం ఆలోచించాలి. నేను ఒక పెద్ద ఆఫీసర్ని, నేను ఎందుకు పోతా అనేది కాకుండా అన్ని సంఘాలను సెట్ చేయడానికి ఒక్కరు చూసుకోవడం కష్టం అవుతుంది. ఒక్క సిబ్బంది ఉండడం వలన ఇన్ని నష్టాలు జరుగుతాయి. అక్కడ సరిపడే సిబ్బందులు ఉంటే ఏ సమైక్యలైనా కరెక్ట్ నడుస్తాయి. ఒక రూల్ అనేది ఉండాలి. సమైక్య సంఘాలకు లోన్లు ఇప్పించిన సభ్యుల నుండి ఆర్పీలు ఏం తీసుకోవాలనేది ఒక కట్టడి ఉన్నట్లు ఏది ఉంటే ఏ సమైక్యలైనా ఒక బలోపేతంగా మంచిగా నడుస్తవి. అది లేక ఏ సమావేశాలు పెడుతున్నాం, వాళ్ళు గ్రూప్లో మీటింగ్ ఏమి ఉండదు, ఇచ్చిపోతారు డబ్బులు. అయ్యే సమైక్య మీటింగ్ అని రాసేసి బ్యాంకులో వేసేస్తారు. ఆ విధంగా జరుగుతుంది. ఆ విధంగా జరగడం వల్లనే ఈ విధంగా జరుగుతుంది. సమైక్యలలో ఆర్పీలు తినిపోవడం, సంఘాల లెక్కలు చెప్పకపోవడం, సమైక్య ఆర్పీ లెక్కలు చెప్పకపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రెండు ఒకటి అవ్వడం వలన సిబ్బందిని ఏర్పాటు చేస్తే వీటిని కట్టడి చేయొచ్చు. ఈ కట్టడి చేసిందంటే మనకు లాభం ఉన్నట్టే సభ్యులకి. ప్రతి సభ్యురాలు ఏ విధంగా కడుతుంది అనేది ముఖ్యంగా నెలకొక మీటింగ్కి, 2 నెలలకు ఒకసారైనా సమైక్య మీటింగ్ అటెండ్ అయ్యే సిబ్బందిని ఏర్పాటు చేస్తే సంఘాలలో సభ్యులకి ఉపయోగం ఉంటుంది. దీనివల్లనైతే నాకు ఉపయోగం ఉంటుంది అని అయితే అనిపించి మీకు ఈ వీడియో చేశాను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది మరొకసారి మీరు వీడియో చూసేటప్పుడు పూర్తిగా చూడండి కొంచెం, ఎందుకంటే మీరు చూడడం వల్ల నాకు అవర్స్ కూడా రావడం జరుగుతుంది. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, ఇబ్బంది అనేది కాదు. నన్ను మీరు ప్రోత్సహిస్తున్నారు చాలా, అదేవిధంగా ఇంకా ముందట కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ ఓకేనండి, మరి బాయ్.